హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to TeluguVillageTV. మన హిందూ సంప్రదాయాల గురించి చెప్తే చెప్పండి.
హిందూ సాంప్రదాయము అనగా మనము హిందువులుగా జన్మించినందుకు మీరందరూ చేయాల్సింది ఒకే ఒక కర్తవ్యం, ఒకటే ఒకటి, నాలుగు చెప్పడం కాదు. ఒక హిందువుగా జన్మించినప్పుడు నిత్యము తిలకధారణ చేయడం అంతే. ఇక దీన్ని మించింది దాని ద్వారా మీకు వచ్చే ఆలోచనలు కానీ, ఇక్కడ బ్రహ్మరంధ్రం అని ఉంటుంది. ఈ బ్రహ్మరంధ్రం మీద కుంకుమ పెట్టినట్టయితే మనకు జ్ఞానాన్ని కల్పించి తద్వారా వచ్చేటువంటి మంచి మంచి ఆలోచనలు, తద్వారా అంటే ఒక మంచి హెల్ప్ చేయాలన్నా కూడా ఈ జ్ఞానరంధ్రం మీద కుంకుమ పెట్టుకోవడం చేత విశేషమైనటువంటి సాంప్రదాయం. ఇక సాంప్రదాయాలు మనకు చెప్పాల్సిన అవసరం లేదు. కూరాడు పెట్టుకోవడం, నీరాడు పెట్టుకోవడం, పొలాల అమావాస్య వస్తే ఏం చేసుకోవడం, దసరా వస్తే ఏం చేసుకోవడం, ప్రతి ఒక్క పండగకు మీకు అందరికి తెలిసిందే. కానీ తెలుగు పోయి తెగులు పుట్టుకొస్తుంది అందరికీ ఈ కాలంలో. తెలుగు మాట్లాడడం సగం అయిపోతుంది, తెగులు రావడం ఎక్కువ అయిపోతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా తెలుగుని స్పష్టంగా మాట్లాడండి. మీ ఉద్యోగరీత్యా చేసినప్పటికీ తల్లిదండ్రులతో కానీ, గురువులతో కానివ్వండి, పిల్లలతో ఇంట్లో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా తెలుగు మాట్లాడండి. ఇక రెండవది, పిల్లలకు పూజలు నేర్పించండి. పూజలు, బర్త్డేలు వస్తే ఎక్కడో కేకులు కట్ చేయడం సరే, కాలక్రమేణా జరిగినప్పటికీ దేవాలయానికి వెళ్ళి అర్చన, అభిషేకము, లేదా అనాథాశ్రమాలకు వెళ్ళి, అనాథాశ్రమాలు భారతదేశంలో ఉండకూడదు అని స్వామి వివేకానందుడు చెప్పినాడు. నేను చెప్పిన మాట కాదు, స్వామి వివేకానందుడు అనాథాశ్రమాలు ఉండకూడదు, అదే నా కర్తవ్యం. అలా సాంప్రదాయాలను కాపాడేటువంటి వ్యక్తి భారతీయుడు అని విశేషంగా చెబుతున్నది. ఇది సనాతనం. సూర్యుని దగ్గర నుంచి ఓంకారం వినిపిస్తుంది, చంద్రుని దగ్గర నుంచి స్వస్తి ఆకారం వస్తుంది. ప్రతి ఒక్కరు రీసెర్చ్ ఎప్పుడో శాస్త్రంలో వ్యాసుడే చెప్పినాడు. ఆ వ్యాసుడు చెప్పిన తర్వాత ఎంతోమంది రీసెర్చ్లు చేసిన తర్వాత భారతదేశం కర్మభూమి, యజ్ఞభూమి, తపోభూమి అని చెప్పడం జరిగింది. కాబట్టి హిందువులుగా జన్మించినప్పుడు, భారతదేశంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎవరినో కించపరచడానికో ఎవరినో కాంట్రవర్సీ మాట్లాడడం కాకుండా ప్రతి ఒక్క హిందువు కేవలం తిలక ధారణ చేయండి. తద్వారా వచ్చేటువంటి ఆలోచనలు పాజిటివ్ ఆలోచనలు, మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి మీ అందరికీ. కావున ఈ యొక్క యూట్యూబ్ ఏదైతే ఉంటుందో Telugu village టీవీని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
TeluguVillageTV subscribe.
ఎందుకు అంటే తెలుగు అనే దాంట్లోనే వెలుగు అనే అర్థం ఉంటుంది. కాబట్టి మీరు తెలుగులో మాట్లాడితే మీకు వెలుగు అంటే జ్ఞానము అని అర్థం సంస్కృతంలో. కాబట్టి ఆ యొక్క తెలుగు టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని దానికి సంబంధించినటువంటి లైక్ చేసి మీరు ప్రోత్సహించినట్టయితే మనకి ఇంకెన్నో, ఒక నవరాత్రులతో ఆగేది కాదు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్. అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి. ఇక విశేషంగా ముందుకు వెళ్తే అమ్మవారి నవరాత్రులు, తర్వాత గణపతి శోభాయాత్రలు, అలాగే వచ్చేటువంటి నవంబర్లో కార్తీక మాసం అంటే కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి, విశేషంగా ఈ యొక్క స్వామివారు మనకు ఎన్నో అందిస్తూ ఉంటారు. ప్రతి దేవాలయానికి వెళ్ళి వారు ఎన్నో వారి చూసాం ఇప్పటి వరకు. ఆ యొక్క మీరు ఛానల్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే వారికి సంబంధించిన వీడియోలన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. మీరందరూ ఇంటి లోపల దీపారాధన చేయండి ఉదయం సాయంకాలం. ఒక శనివారం సోమవారం కాకుండా నిత్యం దీపారాధన చేయడం వలన మీకు అన్ని అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. శుభం పూజ.
Thank you అండి, చాలా ధన్యవాదాలు. మన తెలుగు సంప్రదాయాలు, హిందూ హైందవ సంప్రదాయాల గురించి మన పూజారి గారు చాలా చక్కగా తెలియపరచడం జరిగింది. ఇప్పుడున్న యువత అంతా పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడుతున్నారు. దానిలో నుండి బయటికి రావడానికి ఇట్లా పూజారి గారు చెప్పిన విధానంలో చిన్నప్పటి నుండే మన పిల్లలకు మనం అలవాటు చేస్తే భావితరాల్లో మన హిందూ సంప్రదాయాలు అనేటివి వాళ్ళకు అలవాటయ్యి వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఈ విధంగా మన భారతదేశ గొప్పదనం అనేది ఎల్లకాలము నిలబడుతుంది. ఈ విధంగా పూజారి గారు తెలియపరచడం చాలా ధన్యవాదాలండి. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం, మన తెలుగు సంప్రదాయాల గురించి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ధన్యవాదాలు.